ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధకులు, జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మిక గురువులు brahmasri subhash sharma గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు అండి.
మీకు కూడా అమ్మ, మీకు మీ కుటుంబ సభ్యులకి అలాగే ప్రేక్షకులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అమ్మ.
ధన్యవాదాలు గురుగారు. గురుగారు, vinayaka chavithi అంటేనే ఇంటిల్లి పాది ఊరు వాళ్ళందరూ కలిసి చేసుకునే పండగ అని చెప్పాలి.
అవునమ్మా,
అయితే మరి vinayaka chavithi రోజు పాటించవలసిన నియమాలు ఏంటండి?
చాలా మంచి ప్రశ్న అమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజాననం భూతగణాదిసేవితం కపిత్రజం జంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీగణాధిపతయే నమః. మనకు కలియుగంలో ఒక శ్లోకం ఉంది, కలౌ చండిహి వినాయక అనేటటువంటి శ్లోకం ఉంది. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, కలియుగంలో ప్రత్యక్షంగా శీఘ్రంగా తొందరగా వరాలు ఇచ్చేటటువంటి వారెవరు అంటే మొట్టమొదట అమ్మవారు, ఆ తర్వాత అమ్మవారి యొక్క పుత్రుడైనటువంటి గణపతి. కలహు చండిహి వినాయక, కలికాలంలో శీఘ్రంగా వరాలు ఇచ్చేటటువంటి దేవతలు. అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, సంవత్సరంలో 9 రోజులు నవరాత్రులు జరుపుకునేటటువంటి దేవతలు ఇద్దరే ఇద్దరు ఉంటారు. ఇక మిగతావన్నీ ఉత్సవాలు.
అవును,
కానీ నవరాత్రులు 9 రాత్రులు పూజించేటటువంటి తత్వం ఉన్నటువంటి దేవతలు కేవలం అమ్మవారు, విఘ్నేశ్వరుడు మాత్రమే. ఇక మిగతావన్నీ కూడా గుప్త నవరాత్రులు ఉంటాయి. ఆ తర్వాత ఉత్సవాలు అనేటటువంటి ఉత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, సంవత్సరోత్సవాలు, ఇలా ఉత్సవాలు అనేటటువంటివి మాత్రమే ఉంటాయి. కానీ నవరాత్రులు ఉన్నటువంటి దేవతలు ఇద్దరే. అందులో విఘ్నేశ్వరుడు అనేటటువంటి వాడు ఒకడు. ఇక్కడ విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం అనేటటువంటిది విఘ్నాలను దూరం చేసుకోవడానికి, నీలాపనిందలు దూరం చేసుకోవడానికి, మనకు జీవితంలో ఉన్నటువంటి ఆపదలను దూరం చేసుకోవడానికి మాత్రం ఉన్నటువంటి నవరాత్రులు విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రులు. ఇక్కడ విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రులలో చాలా నియమాలు ఉన్నాయి. నిజానికి దేవతలకు ఉన్నటువంటి, అంటే దేవతలకు మనం పూజ చేసేటటువంటి విధానాలు చాలా మట్టుకు కనుమరుగైపోయాయి. అంటే టెక్నాలజీ పెరిగిపోయింది. ప్రజలలో ఏంటి అంటే ఇది ఎందుకు చేస్తున్నాము అనే ఆలోచించేదానికంటే ఇది తప్పకు, ఇది చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అనే అనుమానాలే పెరిగిపోతున్నాయి. ఇక్కడ ప్రధానంగా భగవంతునికి ఉండవలసినటువంటి, అంటే పూజ చేస్తున్నటువంటి వారికి ఉండవలసిన నియమాలు ఏంటంటే ఏకాగ్రత, చిత్తశుద్ధి, విశ్వాసము, భగవంతుడు ఉన్నాడనేటటువంటి నమ్మకం. ఇవి తప్పకుండా ఉంటేనే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి తప్ప ఇవన్నీ ఏం లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సాక్షాత్తు భగవంతుడిని ముందరికి వచ్చి ప్రత్యక్షమై నిలబడ్డా అది వ్యర్థమే, ఎలాంటి ప్రయోజనకారమైనటువంటిది కాదు. కనుక ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అని విశ్వసిస్తే ఈ నాలుగు తప్పనిసరిగా ఉండాలి.
కనుక ఇక్కడ విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రులు అనేటటువంటివి భాద్రపద శుక్లపక్ష చవితి నాడు విఘ్నేశ్వరుడి యొక్క ఆవిర్భావం జరిగింది. అంటే విఘ్నేశ్వరుడి యొక్క అవతారాన్ని దాల్చడం జరిగింది. అయితే ఈ అవతారం వెనుక చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. విఘ్నేశ్వరుడు తొలుత అంటే ఈ యొక్క పార్వతీదేవి స్నానం ఆచరించేటప్పుడు నలుగు పిండితో ఒక బొమ్మను చేసింది. ఆ యొక్క ఏదైతే ఆ విగ్రహం ఉందో ఆ విగ్రహానికి ఆ పార్వతీదేవి ముచ్చటపడి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆమె స్నానం చేసినప్పుడు కాపలా ఉండమని చెప్పేసి బయట ఆ బాలుని పెట్టింది. ఆ బాలుడు ఏం చేశాడు, ఆ సమయంలో తల్లికి కాపలా ఉన్నాడు, ఎవరికి లోపలికి రాకుండా చూసుకొని ఇలా అనేక రకాలైన కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అదే సమయంలో శివుడు రావడం జరిగింది. శివుడు వచ్చేసరికి ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఇప్పుడు మా తల్లిగారు స్నానం ఆచరిస్తున్నారు, లోపలికి ఎవ్వరికి అనుమతి లేదు, కాబట్టి నువ్వు ఇక్కడే కాసేపు వేచి ఉండు అని చెప్పేసి అనగానే వాళ్ళిద్దరికీ వాగ్వివాదం జరిగింది. నేను ఎవరినో తెలుసా, నువ్వు ఎవరైతే నాకేంటని చెప్పి బాలుడు, కానీ తండ్రి అని చెప్పేసి తెలియదు. అలా తెలియకపోవడం ఇద్దరికి యుద్ధం జరిగింది. శివుడు తన త్రిశూలంతో శిరస్సును ఖండించాడు. గణపతి నిజానికి పుట్టుకతో ఆ విఘ్నేశ్వరుడు అంటే వినాయకుడి యొక్క మొహంతో లేడు, చాలా అందంగా ఉండేటటువంటి వాడు. ఎప్పుడైతే శిరస్సు ఖండించబడిందో దాని తర్వాత గజాసురుడు అనేటటువంటి రాక్షసుడి యొక్క తలను తీసుకొచ్చి ఆ యొక్క గణపతికి పెట్టడం, ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుండి ఈ యొక్క ఇదంతా ఎప్పుడు జరిగింది, భాద్రపద శుక్లపక్ష చవితి నాడు ఈ యొక్క విధానం అంతా జరిగింది. కాబట్టి అప్పుడే విఘ్నేశ్వరుడికి ఆధిపత్యం రావడము, పునర్జన్మ రావడము, దేవతలందరూ వరాలు ఇవ్వడము, ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఆ రోజున vinayaka chavithi అంటే వినాయక చతుర్థి అనేటటువంటిది మన కథలో ప్రాచుర్యంగా ఉంటుంది. ఆ తర్వాత ఎన్నో రకాలైనటువంటి గాథలు ఉన్నాయి. శమంతకమణి యొక్క అపహరణ చేయడం వల్ల శ్రీకృష్ణుడికి నీలాపనిందలు, అంటే చంద్రుని చూడడం వల్ల నీలాపనిందలు, మళ్ళీ శమంతకమణి తీసుకురావడంతో ఆ నీలాపనిందలు తొలగిపోయి అప్పటి నుండి ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలతో ఈ వినాయక చవితిని అంటే నీలాపనిందలు ఎవరైతే వినాయక చతుర్థి నాడు చంద్రుడిని చూస్తారో వాళ్ళకు నీలాపనిందలు అనేటట్టు వస్తాయి అని చెప్పేసి పార్వతీదేవి చంద్రుడికి శాపం ఇచ్చింది. ఆ శాపవశాత్తు ఆ రోజు ఎవ్వరు చంద్రుని చూడరు. లేదు ఒక రోజు మిస్టేక్ అయి చూసాము, మాకు తెలియదు చూసాము, అలాంటప్పుడు ఏం చేయాలి, విఘ్నేశ్వరుడు వినాయక చవితి రోజున వినాయకుని యొక్క వ్రతం ఆచరించి ఆ అక్షతలు తీసుకొని తల మీద చల్లుకుంటే ఆ దోషం తొలగిపోతుంది అని కథ యొక్క సారాంశం. దీని గురించి చెప్పుకుందామంటే ఇక చాలా ఉంది. ఇక విషయంలోకి వస్తే వినాయక చవితి అనేటటువంటిది భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అంటే ఈ టు బి ఫ్రాంక్గా మాట్లాడుకుంటే, నిజాలు మాట్లాడుకుంటే ఈ మధ్యకాలంలో వినాయక చవితులన్నీ కూడా కమర్షియల్ అయిపోయాయి చాలా మట్టుకు. మీరు గమనించండి. అంటే ఈ వినాయక చవితి ఇప్పుడు ఈ మండపాలు పెట్టడము ఇవన్నీ చేయడము బాలాగంగాధర్ తిలక్ గారు స్థాపించినటువంటి, అంటే ఆయననే మూల కారణం దీని అంతటికి. వినాయక చవితి ఇలా మండపాలు వేయాలి, ఇలా పూజ చేయాలి, ఇలా అది ఒకటి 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 కాస్త గల్లీకి ఒక 100 వినాయకుళ్ళు అయిపోయాయి ఈ ప్రస్తుత కాలంలో చూసుకుంటే. పోనీ వినాయకుడిని పెడుతున్నారు, చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారంటే ఏం కాదు. మండపం అనేటటువంటి పేరుతో చాలామంది చేస్తున్నటువంటి అపచారం ఏంటంటే తాగడము, తినడము, అక్కడే డ్యాన్సులు చేయడము, అక్కడే పనికి రానటువంటి సినిమా పాటలు పెట్టడము, ఇలా ఎన్నో రకాలుగా చూస్తున్నామండి. అది సరే, ఇప్పుడు అవన్నీ చెప్తే మూర్ఖుడు అనేటటువంటి సమాజంలో బ్రతుకు, మంచి ఏదైనా చెప్పామంటే అతడు మూర్ఖుడు అనేటటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. కాబట్టి ఇక్కడ మంచి అనేది చెప్పకూడదు. నిజానికి కలియుగంలో మంచి చెప్తే అతడు పిచ్చివాడు, చెడు అనగా చెప్తే చెడుని చెడు అనకూడదు, మంచి అనాలి తప్ప అయితే అతను గొప్పవాడు అనే సమాజంలో ఉన్నాం.
అది చెడు అన్నట్టుగానే వస్తుంది.
కానీ సరే, ఎవరు ఏమన్నప్పటికీ కూడా విఘ్నేశ్వరుడు యొక్క మండపం అనేటటువంటిది మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు అక్కడ ఆ వాతావరణం అంతా కూడా భక్తి భావనతో నిండాలి. అక్కడికి వెళితే అరే భగవంతుడికి నమస్కారం చేయాలి అని మనసులోంచి సంకల్పం రావాలి తప్ప ఏదో ఎంజాయ్మెంట్స్ కోసం పెడుతున్నాము.
అంటే గురుగారు ఓపెన్గా చెప్పాలి అంటే ఫోటోలు స్టేటస్లు పెట్టుకోవడానికి మాత్రమే దండాలు పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది అనొచ్చా?
100% వాస్తవం అమ్మ. ఈ మధ్యకాలంలో ఇలా దండం పెట్టే బదులుగా ఇలా సెల్ఫీలు పెట్టి మరి ఫోటోలు పెట్టుకునేటటువంటి దౌర్భాగ్య స్థితి 100% వచ్చేసింది. అది ప్రతి ఒక్కరి దాంట్లో, అంటే పెట్టుకోవడం అని తప్పు ఏం కాదు, కాకపోతే నువ్వు ఏ సమయంలో ప్రతిదానికి సమయము సందర్భం అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. కనుక ఇక్కడ మండపాలు అనే పేరుతో డబ్బులు వసూలు చేయడము, మండపాలు అనే పేరులతో మనము అన్ని రకాలుగా లబ్ధి పొందడము అందరూ చేస్తున్నారు. ఇక్కడ ఒకరు ఇద్దరు అని చెప్పలేము. కనుక నువ్వు భగవంతుడి యొక్క పేరుతో తీసుకునే ఒక్కొక్క రూపాయి అది భగవంతుడి కోసం వినియోగిస్తే నీకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ భగవంతుడు అనే పేరుతో ఎప్పుడైతే ఆ రూపాయి నీ జేబులో వేసుకుంటున్నావో దాని కర్మ ప్రాయశ్చిత్తం ఇవాళ కాదు రేపైనా అనుభవించవలసిందే. ఎవరు చూడడం లేదు కదా, ఎవరు అనడం లేదు కదా అని చెప్పి నువ్వు ఎప్పుడైతే గర్వం తలకెక్కి అవన్నీ మనం జేబులో వేసుకుంటామో అప్పుడు 100% భగవంతుడు శిక్షను వేయక తప్పదు. అలా చాలామంది మనసులో అనుకొని ఎంతోమంది రోగబాధలైనటువంటి రోగిష్టి పాలైనారు, ఎంతోమంది తమ యొక్క సంపాదించిన ధనమంతా కూడా పోగొట్టుకున్నారు, ఎంతోమంది ఉన్నారు. అది ఎప్పుడు తెలిసింది వాళ్ళకు, రియలైజ్ ఎప్పుడు అయ్యారు అని అంటే వాళ్ళు కష్టాల ఊబిలో కూరుకుపోయినప్పుడు అప్పుడు అనుకున్నారు, మా పంతులు గారు మేము ఇట్లా తప్పు చేసామండి, భగవంతుడు డబ్బులన్నీ తీసుకున్నాము, అప్పట్లో మాకు తెలియలేదు అని ఇట్లా అప్పుడు రియలైజ్ అయిపోయి చెప్పి వాళ్ళు ఈ రకమైనటువంటి పద్ధతి ఏం లేదు. దానికి మళ్ళీ భగవంతుడే నీకు సహాయపడాలి, భగవంతుడే నీకు అనుగ్రహించాలి తప్ప మేము చేసేది నువ్వు స్వయంకృత అపరాధం. తెలిసి తెలిసి నీకు ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, ఎంతోమంది ఎన్నో రకాల, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది, సాంకేతిక నిపుణులు ఇప్పుడు ఓపెన్ చేస్తే భగవంతుని యొక్క తత్వం తెలుసుకో. భగవంతుని తత్వం ఏంటి? నువ్వు నా పేరు చెప్పి 10 మందికి సహాయం చేయి, తప్పు లేదు, మోసం చేయకూడదు, మెయిన్ ఇంపార్టెంట్ అది.
మోసం చేయకు,
కానీ ఈ మధ్యకాలం మనం చూస్తున్నామండి, మన కంటితో చూస్తున్నాము, ఎన్నో మండపాలు వచ్చేసాయి. నువ్వు గల్లీలో 10 మండపాలు అవసరం లేదు, ఒక మండపం దగ్గరికి ఒక మండపం ఏర్పాటు చేయండి, దాన్నే భక్తి శ్రద్ధలతో గ్రాండ్గా చేయండి, ఎవరు కాదంటారు.
భక్తి శ్రద్ధలతో. అవును,
ఇప్పుడు ఇక్కడ ఏమైపోయింది, ఎదుటివాడు పెద్ద గణపతిని పెట్టాడు, వాడికంటే పెద్ద గణపతి పెట్టి మనం చూపించాలి. ఇక్కడ గణపతిలో సైజులు పెరుగుతున్నాయి, భక్తిలో భావన తగ్గిపోతుంది. అలా ఎంత చేసినా ఈ ఆపదల నుంచి తప్పించుకోలేము, మన మూర్ఖత్వమే మనల్ని బలి చేసుకుంటుంది. కనుక ఇక్కడ గణపతి యొక్క నవరాత్రులను భక్తి శ్రద్ధలతో చక్కగా కోలాటాల మధ్య ఆనందంగా జరుపుకోవాలే తప్ప, నువ్వు ఇక్కడ ఏమి కాంపిటీషన్ పెరిగిపోతుందండి.
అవునండి.
నేను దాదాపు 2006లో ఉన్నటువంటి మండపానికి, అంటే ఒక గల్లీలో 2 మండపాలు 3 మండపాలు ఉండేటట్టు 2006లో, 2007 అయింది, 8 అయింది, 2010లో గల్లీకి 10 గణపతులు అయ్యాయి. 2015లో గల్లీలో 50 గణపతులు అయిపోయాయి. మరి ఇన్ని గణపతులు పెడుతున్నారు, ఇంతమంది చందా, ఒక ఇంటికి 10 మంది వస్తున్నారు, చందాలు తీసుకుని వెళ్తున్నారు, మేము గణపతి పెడుతున్నామని. వాళ్ళు స్వచ్ఛందంగా దేవుడు అనేసరికి మనుషులు ఏం చేస్తారు, స్వచ్ఛందంగా డబ్బులు ఇచ్చేస్తారు.
అవును,
సరే, భగవంతుడు అనే విశ్వాసం చాలామందికి ఉంది కాబట్టి చాలామంది, కొంతమంది పరువు ప్రతిష్టలకు రాస్తూ ఉంటారు, కొంతమంది పెద్దరికం అనేటటువంటి పేరుతో రాస్తుంటారు. ఏదేమైనటువంటి భక్తులు ఇచ్చేటటువంటి డబ్బుతో వాళ్ళు చక్కగా గణపతి మండపానికి అయ్యే ఖర్చు 10,000 అయితే వీళ్ళు వసూలు చేసేది 1,00,000 రూపాయలు అయిపోతుంది. సరే, పోనీ ఈ 1,00,000 రూపాయలు మళ్ళీ భగవంతుడికి వినియోగిస్తారా? అలా కాదు, మళ్ళీ అవి ఎటో వెళ్ళిపోతాయి తాగడానికి. ఈ మధ్యకాలంలో గణపతి యొక్క ఉత్సవాల పేరిట వాళ్ళు ఈ యొక్క రోడ్ షో చేస్తారు కదా, దాని పేరిట కూడా డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులన్నీ తాగడానికి, తినడానికి, ఎంజాయ్ చేయడానికే సగం డబ్బులు అయిపోతున్నాయండి.
వినియోగిస్తున్నారు.
దానికి వినియోగించినప్పుడు ఇక్కడ భక్తి అనేటటువంటిది ఎక్కడ ఉంది చెప్పండి. కాబట్టి వినాయకుడి యొక్క నవరాత్రులు నేను ఒకటే చెప్తాను, వినాయకుడి నవరాత్రులు అందరికీ ఏం చేయాలి తెలుసా? పూజలు పునస్కారాలు, చక్కగా 9 రోజులు మన చక్కగా భగవంతుని ఆరాధించడం, పూజించడము, అష్టోత్తరం చెప్పడము. ఏమీ రాకపోయినా సరే గణపతి దగ్గర నువ్వు ప్రశాంతంగా వెళ్ళి కూర్చున్నా గణపతి నిన్ను అనుగ్రహిస్తాడు. నువ్వు ఏదైనా బాధలో ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు, నువ్వు ఏం చెప్పాల్సుకోవాల్సిన, భగవంతుని దగ్గర తండ్రి నాకు ఈ కష్టం ఉంది, నన్ను రక్షించయ్యా అని చెప్తే చాలు, రక్షించేటటువంటి వాడు ఆ భగవంతుడు. కనుక ఇక్కడ వినాయక చతుర్థి అనేటటువంటిది నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఒక గుడికి వెళతామండి, ఒక గుడిలో ఒక పాజిటివ్ అనేటటువంటి ఆరా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది? అక్కడ మనం చేసేటటువంటి పూజలు కానివ్వండి, అక్కడ భగవంతునికి చేసే కైంకర్యాలు కానివ్వండి, అక్కడ వెళ్ళగానే ఒక పాజిటివ్ ఆరా అనేటటువంటి ఉంటుంది. ఇప్పుడు మండపాలు పెడుతున్నారు, అక్కడికి వెళితే డీజే సౌండ్లు తప్ప, పెద్ద పెద్ద శబ్దాలు తప్ప, కోలాటాలు తప్ప ఇంకా ఏమి వినిపించదు. అక్కడ భక్తి అనేటటువంటిది కనుమరుగైపోయింది. కనుక అందరూ ఆలోచన చేసుకొని వినాయకుని మండపాలు ఏర్పాటు చేసుకొని ఈ భక్తి భావనను పెంచేటటువంటి, ఇప్పుడు హైందవ ధర్మంలో మనం ఏదైనా సంఘటన జరిగితే మనము ఏ రకంగా అయితే విమర్శిస్తామో అలాగే హైందవ ధర్మంలో ప్రతి మండపంలో ఆధ్యాత్మికతను పెంచేటటువంటి రూపకంగా చేయండి, ఆ రకమైనటువంటి విధానాన్ని పెంచండి. అప్పుడే మన హైందవ ధర్మంలో ప్రతి ఒక్కరూ మనల్ని నమ్మడానికి కానీ విశ్వసించడానికి కానీ ముందుకొస్తారు. అనవసరంగా బురద మీద రాయి వేస్తే ఆ బురద మన మీదే పడ్డట్టు మనం మనమే ఇలా చేస్తే ఇక పక్కనున్న వాడు ఎలా విమర్శించాడు చెప్పండి.
అవును,
ఒక విధంగా చెప్పాలి అని అంటే, ఒకడు విమర్శిస్తున్నాడు అని అంటే మనం చేసే లోపాల ద్వారానే ఎదుటివాడు విమర్శిస్తాడు తప్ప ఆ లోపాలు చేయకుండా ఉండి మనము సనాతన ధర్మంలో ఉన్నటువంటి విలువలను పాటిస్తే ఎవ్వరు మనల్ని కించపరచరు. కనుక ఈసారి జరిగేటటువంటి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియజేయండి. కనీసం వినాయకుడి మండపాల వద్ద మనం భక్తి శ్రద్ధలతో వినాయకుడు చేసేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో అతనికి ఆ వినాయకుడి పేరు మీద మనం తీసుకున్న ప్రతి రూపాయి భగవంతుని పేరిటనో ఇవన్నీ కూడా మనం సమర్పించేటటువంటి విధానంగా ఉండండి. భగవంతుడు ఎక్కడున్నా తప్పకుండా అందరినీ కరుణిస్తాడమ్మా. ఎందుకంటే విఘ్నేశ్వరుడు యొక్క నవరాత్రులు అంటేనే ఆనందంగా జరుపుకునేటటువంటివి.
అవునండి.
చక్కగా చిన్న చిన్న పిల్లలు చక్కగా మండపాలు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకంటే ఏం తెలియదు, కనీసం తెలిసినటువంటి వ్యక్తులు పెద్ద పెద్ద వాళ్ళైనా సరే ఈసారి నుండైనా విఘ్నేశ్వరుడు యొక్క నవరాత్రులు భక్తి భావన విరాజిల్లేటట్టు చేయండి. మనం సంపాదించడానికి కాదు విఘ్నేశ్వరుడు యొక్క నవరాత్రులు చేసేది, భక్తి భావనను పెంచడానికి, హైందవ ధర్మాన్ని పెంచడానికి అనేటటువంటిది మైండ్లో మీరు ఫిక్స్ అయితే ఆటోమేటిక్గా మన సనాతన ధర్మం యొక్క విలువేంటో ప్రతి ఒక్కరికి అర్థమవుతుందండి. వినాయక చవితిని ఈ రకంగా జరుపుకోండి సార్. దయచేసి ఈ ఆధ్యాత్మికతను పోగొట్టే విధంగా ఏం చేయకండి, ఆధ్యాత్మికతను పెంచేలా చేయండి. 10 మందికి విఘ్నేశ్వరుడి నవరాత్రులు అంటే ఏంటో తెలియజేయండి. విఘ్నేశ్వరుని పెడితే మనకి ఎలాంటి లాభాలు వస్తాయో తెలియజేయండి. లేదా ప్రతి ఒక్క మండపం దగ్గర విఘ్నేశ్వరుడి యొక్క పురాణం చెప్పించండి. విఘ్నేశ్వరుడు ఎవరు, విఘ్నేశ్వరుని పూజిస్తే పిల్లలకు ఎలా మంచి జరుగుతుంది, పెద్దవాళ్ళకి ఎలా మంచి జరుగుతుంది, విద్యాబుద్ధులను ప్రసాదించేటటువంటి వాడు, సిద్ధి బుద్ధిని కలిగించేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు. అలాంటి బోధనలను 10 మందికి తెలిసేలా చేయండి. అలా చేస్తే మనకు జన్మకు పుణ్యము పురుషార్థము రెండూ కూడా కలుగుతాయమ్మ. అంత విశేషమైనటువంటి విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రులు. సరే, దీంట్లో నేను తెలుసో తెలియక నేను తప్పులు మాట్లాడితే దాన్ని పక్కన పెట్టి దీంట్లో
లేదు గురుగారు, ఇప్పుడు ఏ విధంగా అయితే గణపయ్య నవరాత్రులు జరుగుతున్నాయో అదే విధంగా మీరు చెప్పడం జరిగింది.
అది అంటే నేను కంటితో కొన్ని కొన్ని చూస్తాను కదా. ఇప్పుడు విఘ్నేశ్వరుడి మండపాలకు చాలామంది పిలుస్తూ ఉంటారు, గురుగారు మీరు రండి ప్రవచనం చెప్పండి విఘ్నేశ్వరుడు యొక్క. అమ్మ నేను ప్రవచనం చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఆధ్యాత్మికత విరజిల్లితే ఏదైనా చెప్పవచ్చు. ఏదో ఒక రోజు వచ్చి చెప్పాను, మళ్ళీ రెండో రోజు అవన్నీ మర్చిపోయి మళ్ళీ మీ తరహాలో మీరు ఉంటారు, ఎందుకు చెప్పి కూడా ప్రయోజనం లేదు. కనుక ఎప్పుడైనా విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఇంకా భక్తిలో లేదా పురాణాలలో వేదాలలో ఎలాంటి మార్గాలు ఉన్నాయో అవి తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్ప విఘ్నేశ్వరుడి పేరిట ఈ డీజేలు పెట్టడము, పెద్ద పెద్ద సౌండ్లు, ఇరిటేషన్ వచ్చేలా సౌండ్లు పెట్టడము ఇవన్నీ అవసరం లేదు. భగవంతునికి కావాల్సింది భక్తి. భగవంతుడు కూడా రెస్ట్ తీసుకోవాలి. ఈ 9 రోజులు నేను 24 గంటలు డీజే పెడతారు, 24 గంటలు పాటలు పెడతారు. ముందరనేమో గణపతి ఉంటుంది, వెనకనేమో క్యారమ్ బోర్డు ఆడుకుంటూ కూర్చుంటారు.
అవును.
ముందరనేమో పెద్ద గణపతి ఉంటుంది, వెనకనేమో గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంటారు. అంటే వాళ్ళకి ఏదో గణపతి పెట్టాము, కాలం వెళ్ళదీయాలి, వాడు మనకంటే పెద్దది పెట్టాడు, వానికంటే పెద్దది పెట్టి మనం నిరూపించుకోవాలి అనే ఒక తరహాలో వెళుతున్నారు తప్ప భక్తి అనేటటువంటిది కనుమరుగైపోతుంది. ఇక్కడ ఆధ్యాత్మిక అనేటటువంటి కనిపించకుండా పోతుంది. కనుక ఆధ్యాత్మికత విరాజిల్లేలా పెట్టండి, తప్పకుండా ఆ భగవంతుడు మీకు సహకరిస్తాడు, అండదండగా ఉంటాడమ్మా.